చెట్లకు డబ్బులు కాస్తే భలే ఉంటుంది కను. కానీ అది ఎప్పటికి సాధ్యం కాదని మనకు తెలుసు. అయితే ఇప్పుడు ఇది నిజంగా సాధ్యమైంది. చెట్లకు డబ్బులు కాదు కానీ బంగారం కాస్తుంది. అది ఎక్కడో తెలుసుకుందామా? ఈ వింత ఫిన్లాండ్లో జరిగింది. ఆహ్, ఫిన్లాండ్ చెందిన శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనల్లో ఒక చెట్టు ఆకులో బంగారు రేణువులను గుర్తించారు. నార్వే స్ప్రూస్ అనే చెట్టు ఆకులు చాలా సన్నగా పొడుగ్గా ఉంటాయి. అయితే ఈ ఆకుల చివర్లో కొ- ఆహ్, చివర్లో బంగారు రేణువుల రూపంలో బంగారం బయటపడింది. ఈ చెట్లు ఉన్న ప్రదేశం ఎక్కడుందంటే ఉత్తర ఫిన్లాండ్లోని కితిలా అనే గోల్డ్ మైన్కి సమీపంలో ఉన్న చెట్లలో ఈ బంగారాన్ని గుర్తించారు. అయితే పరిశోధకులు సుమారు నూట ముప్పై చెట్లకు ఉన్న ఆకులను పరిశీలించి వాటిని మైక్రోస్కోప్ ద్వారా పరిశీలించడం ద్వారా ఈ బంగారు రేణువులు బయటపడ్డాయి. అయితే వీటిని కొన్ని పద్ధతుల్లో ఆహ్, ప్రాసెస్ చేయడం వల్ల ఆహ్, రియల్ గోల్డ్ వెలికి తీయవచ్చు అనేది పరిశోధకులు చెబుతున్నారు. అయితే మరి ఈ ఆకులోకి గోల్డ్ ఎలా వచ్చిందనే సందేహం వస్తుంది కామన్గా. అయితే చెట్ల వేర్లు నీళ్లతో పాటు భూగర్భంలో ఉన్న బంగారానికి సంబంధించిన మినరల్స్ని కూడా లాక్కుంటున్నాయి. ఆ కారణంగానే చెట్లలో బంగారం చేరుతుందనేది పరిశోధనల్లో తేలింది. ఈ చెట్లలోకి బంగారం రావడానికి ప్రధాన కారణం అక్కడ ఉన్న ఆ గోల్డ్ మైన్స్. సో మరి భారతదేశంలో కూడా చాలా గోల్డ్ మైన్స్ ఉన్నాయి. మరి వీటికి సమీపంలో కూడా చెట్లు ఉండే ఉంటాయి. మన పరిశోధకులు ఇక్కడ శాస్త్రవేత్తలు ఏమైనా ఈ దిశగా అడుగులు వేస్తారా? నిజంగానే భారతదేశంలోని చెట్లలో కూడా బంగారం దొరుకుతుందా? చూడాలి. మరి దీనిపైన మీరేమంటారో కామెంట్ రూపంలో తెలపండి.